సభాయే నమః. అందరికీ నమస్కారం. ఇప్పటిదాకా మీరు ఇరువురు కూడా తెలియజేస్తున్నారు, సమతా కుంభ్ అనేటువంటి ఉత్సవంలో భాగంగా చిన్న జీయర్ స్వామి వారు సంబంధం లేనటువంటి విధంగా, అంటే ఆ కార్యక్రమానికి కానీ అక్కడ ఉన్నటువంటి వ్యవహారానికి కానీ సంబంధం లేనటువంటి విధంగా జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదాచార్యుల వారి మీద అనేకమైనటువంటి ఆరోపణలు, అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. అందులో మొట్టమొదటి ఆరోపణ ఏంటంటే కనుక శంకర భగవత్పాదాచార్యుల వారు చతురామ్నాయ పీఠములను స్థాపన చేయలేదు. రెండవ ఆరోపణ ఏంటంటే కనుక శంకర భగవత్పాదాచార్యుల వారు పంచాయతన పూజను ఏర్పాటు చేయలేదు. మూడో ఆరోపణ ఏంటంటే కనుక శంకర భగవత్పాదాచార్యుల వారు శుద్ధ వైష్ణవులు. మరి ఇవన్నీ ఎవరు చేశారు అంటే తర్వాత కాలంలో వచ్చినటువంటి విద్యారణ్య స్వామి వారు ఇవన్నీ కూడా చేశారు అని అన్నారు. కానీ మనం ప్రామాణికంగా వీటిని ఖండన చేయవలసి వచ్చినట్లయితే కనుక విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి మాధవీయ శంకర విజయంలోనే శంకర భగవత్పాదాచార్యుల వారు చతురామ్నాయ పీఠములను ఏర్పాటు చేశారు అనేటువంటి మాట మనకు కనబడుతోంది. వైష్ణవుల్లో అయినప్పటికీ భారతదేశంలో ఎవరినైనప్పటికీ నాలుగు ఆమ్నాయ పీఠాలు ఎవరు స్థాపన చేశారంటే తడుముకోకుండా శంకరాచార్యుల వారనే చెప్తారు. దానికి ప్రమాణం కూడా మనకి మాధవీయ శంకర విజయంలో చాలా స్పష్టంగా కనబడుతోంది. ఎందుకు మాధవీయ శంకర విజయాన్ని మనం స్వీకరిస్తున్నామంటే అక్కడ వ్యాఖ్యలు చేస్తున్నటువంటి సందర్భంలో జీయర్ స్వామి వారు విద్యారణ్య స్వామి వారు వేదార్థమును అనుగ్రహించినటువంటి మహాపండితులు అనేటువంటి మాట చెప్పారు. కనుక వారు గొప్పగా చెప్పినటువంటి ఆ విద్యారణ్య స్వామి వారు రచించినటువంటి శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క చరిత్ర అయినటువంటి మాధవీయ శంకర విజయాన్ని ఇక్కడ ప్రమాణంగా స్వీకరిస్తూ అందులో నుంచే వారు చెప్పినటువంటి వాటిని ఖండన చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అందులో మొదటిది వారు చెప్పినటువంటిది చతురామ్నాయ పీఠములను వీరు స్థాపన చేయలేదు అని. కానీ మాధవీయ శంకర విజయంలో కనుక మనం చూసుకున్నట్లయితే మనకి ఆరవ సర్గ యాభై ఒకటవ శ్లోకంలో మోహ సంత మోహ సంత బసవాసరనాథాం తత్ర తత్ర వినివేశ్య నీయాం పాలనాయ పరతత్వ శరణ్య మాముపైష్యసి తతక్రతకృత్య అనేటువంటి మాట ఒకటి కనబడుతోంది. శంకరాచార్యుల వారు కాశీక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ విశ్వనాథ సాక్షాత్కారం అయితే పరమేశ్వరుడు వారికి చేసినటువంటి బోధ, నాయనా నీవు పీఠములను స్థాపన చేసి నీ అద్వైత ప్రచారం ఏదైతే ఉందో దాన్ని సుస్థిరపరచు అనేటువంటి దిశానిర్దేశాన్ని వరప్రదానంగా శంకరుడు వారికి అనుగ్రహించినట్టుగా మనకు కనబడుతోంది. కనుక అక్కడ విశ్వనాథానుగ్రహాన్ని వారు పొంది పీఠస్థాపన చేయాలి అనేటువంటి కృతనిశ్చయాన్ని వారు స్వీకరించినట్టుగా మనకి చాలా స్పష్టంగా తెలుస్తోంది. తర్వాత మండన మిశ్ర సంవాదం అయిన తర్వాత ఆ మండన మిశ్ర సంవాదంలో, అంటే శంకరాచార్యుల వారికి మండన మిశ్రుల వారికి సంవాదం అయిన తర్వాత ఆ సంవాదంలో మండన మిశ్రులు ఓడిపోయిన తర్వాత ఉభయభారతీదేవి తన స్వస్వరూపమైనటువంటి శారదా స్వరూపంతో ఆవిడ సత్యలోకానికి వెళ్తున్నప్పుడు మళ్ళా ఇది పదవ సర్గ, మాధవీ శంకర విజయంలో ఉన్నటువంటి పదవ సర్గ డెబ్బై ఒకటో శ్లోకంలో వారు శారదాంబను ప్రార్థన చేస్తారు. తస్మాత్ అస్మత్ కలితే కల్పితేష్వ మానా స్థానేషు త్వం శారదాఖ్యా విశంతి ఇష్టార్థాన్ ఋష్య శృంగాదితేషు క్షేత్రేష్వస్పరాప్త స సన్నిధాన అనేటువంటి ఒక వరాన్ని కోరుకుంటారమ్మా. నేను స్థాపించబోయేటువంటి పీఠములు ఏవైతే ఉన్నాయో శృంగగిరి ఇత్యాదులు, వాటిల్లో నువ్వు ఎప్పటికి కూడా నిలవై ఉండి అక్కడికి వేంచేసేటువంటి వారందరినీ కూడా అనుగ్రహించాలి అనేటువంటి వరాన్ని వారు మనం కోరుకున్నట్టుగా అక్కడ చాలా స్పష్టంగా మనకు కనబడుతోంది. అంటే ఒక ప్రణాళికాబద్ధంగా వారి జీవితంలో ఈ పీఠములను ఏర్పాటు చేయడానికి గాను దేవతల యొక్క సహకారం కూడా లభించిందని చెప్పని మనం భావన చేయాలి. కాశీలో విశ్వనాథుడు వరప్రదానం చేసి దిశానిర్దేశం చేశారు. తర్వాత వీరు శారదాంబని వరం కోరుకున్నారు, దానికి ఆవిడ తదాస్తంది. మళ్ళా పన్నెండవ సర్గ అరవై ఎనిమిది అరవై తొమ్మిది శ్లోకాలు ఇదే మాధవీ శంకర విజయంలో కనుక చూసుకున్నట్లయితే ప్రకల్ప్య తత్కేంద్ర విమానకల్పం ప్రాసాదమావిష్కృత సర్వశిల్పం ప్రవర్తయామాస సదేవతాయా పూజా మద్వై మజాద్వైరపి పూజితాై యాం శారదాంబేత్యభిధాం వహంతి కృతాం ప్రతిజ్ఞాం ప్రతిపాలయంతి అద్యాపి శృంగే శృంగేరిపురే వసంతి ప్రద్యోతతే అభీష్టవరాన్ దిశంతి అనేటువంటి శ్లోకాలు మనకు కనబడుతున్నాయి. వారు తమ శిష్యగణంతో శృంగేరికి వెళ్ళారని, అక్కడ అద్భుతమైనటువంటి విమానాదులతో శోభిల్లుతున్నటువంటి శారదాలయాన్ని నిర్మాణం చేశారని, నాటి నుండి నేటి వరకు కూడా అక్కడ శారదాదేవి సాన్నిధ్యాన్ని అనుగ్రహిస్తోంది అనేటువంటి ప్రమాణమైనటువంటి వచనాలు చాలా సుస్పష్టంగా అక్కడ మనకు కనబడుతున్నాయి. అలానే పదహారవ సర్గ తొంభై మూడవ శ్లోకం, ఇది అత్యంత ప్రధానమైనటువంటిది. ఎందుకంటే శంకరాచార్యుల వారు ముప్పై రెండేళ్లకి వారు వెళ్ళిపోయారు హిమాలయాలకి, తర్వాత వెనక్కి తిరిగి రాలేదు. కనుక వారు పీఠస్థాపన చేయలేదు, పీఠాలు స్థాపన చేయలేదు అనేటువంటి మాట చెప్పారు. కానీ అలా లేదండి. వారు హిమాలయాలకు వెళ్ళి భాష్యత్రయానికి సంబంధించినటువంటి ప్రస్థానత్రయానికి సంబంధించినటువంటివన్నీ కూడా రాసి మళ్ళీ వచ్చి విశ్వనాథానుగ్రహాన్ని పొంది అనేకమైనటువంటి అవైదిక మతములను ఖండన చేసి నాలుగు పీఠములను కూడా స్థాపన చేసి ఆ నాలుగు పీఠాల్లో కూడా దక్షిణంలో శృంగేరి, పశ్చిమంలో ద్వారకా, తూర్పున గోవర్ధనం, ఉత్తరంలో జ్యోతిష్మఠాలను స్థాపన చేసి ఆ పీఠముల్లో సురేశ్వరాచార్యుల వారిని, పద్మగా పద్మపాదాచార్యుల వారిని, హస్తమా హస్తామలకాచార్యుల వారిని, తోటకాచార్యుల వారిని ఏర్పాటు చేసి దాని తర్వాత సర్వజ్ఞ పీఠాన్ని ఆరోహణ చేసినటువంటి వారై అప్పుడు తిరిగి మళ్ళీ హిమగిరుల్లో ఉన్నటువంటి కేదార క్షేత్రానికి వెళ్ళి అక్కడున్న దత్తాత్రేయ గృహంలో అంతర్హితులయ్యారు అని పదహారవ సర్గలో ఉన్నటువంటి తొంభై మూడవ శ్లోకం ప్రమాణంగా మనకి చెప్తోంది. ఇది మునిరతి తుష్టో అధ్యక్ష్య సర్వజ్ఞపీఠం నిజమత గురుతాయి నో పురన్న పున్మ పునర్మాణ హేతోః కతిచన వినివేశ్యాధ్యస్య శృంగాశ్రమాధు మునిరథ బదరీం సంప్రాప కైశిస్వ శిష్యై అంటూ ఇందాక చెప్పిన దానికి తాత్పర్యంగా అక్కడ మనకు అవన్నీ కూడా మనకు కనబడుతున్నాయి. దీనికి తగ్గట్టుగానే శంకర భగవత్పాదాచార్య వారి అష్టోత్తరంలో కూడా షణ్మత స్థాపనాచార్యాయ నమః అనేటువంటి నామము, చతుర్దిక్షు చతురామ్నాయ ప్రతిష్టాత్రే నమః అనేటువంటి నామము మనకి అత్యంత ప్రమాణంగా కనబడుతూ వస్తున్నాయి. కనుక వారు హిమాలయాలకు వెళ్ళి సర్వజ్ఞ పీఠాన్ని ఆరోహణ చేయడానికన్నా మునుపే చతురామ్నాయ పీఠములను స్థాపన చేశారు అనేటువంటి మాట చాలా ప్రమాణంగా మనకి మాధవీయ శంకర విజయంలోనే సుస్పష్టంగా కనబడుతూ వస్తున్నటువంటి మాట. అలానే పంచాయతన పూజను వారు ఏర్పాటు చేయలేదు. పంచాయతన పూజ అనేటువంటిది విద్యారణ్యులు మాత్రమే కల్పించారు అనేటువంటి మాట ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా అసత్యమైనటువంటి మాటగానే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే పంచాయతనాన్ని శంకర భగవత్పాదాచార్యులు వారే ఏర్పాటు చేశారు అని అంటానికి గాను మనకి మాధవీ శంకర విజయంలోనే చాలా స్పష్టమైనటువంటి ఉదాహరణలు మనకు కనబడుతున్నాయి. అనంత శయనం అంటే అనంత పద్మనాభ స్వామి వారు నెలవై ఉన్నటువంటి క్షేత్రానికి శంకరుడు వెళ్ళినప్పుడు అక్కడికి ఆరు విధాలుగా ఉన్నటువంటి వైష్ణవులు వచ్చారట. భక్తులు, భాగవతులు, వైష్ణవులు, పాంచరాత్రులు, వైఖానసులు, కర్మజీవులు అనేటువంటి ఆరు తిరంగులైనటువంటి వైష్ణవులు వచ్చారన్నారు. వారితో వారు సంవాదన చేస్తున్నప్పుడు భక్తుడైనటువంటి ఒకరితో సంవాదన చేస్తే వారన్నారు, నేను మహాభక్తునే కదా, నాకు మోక్షం వస్తుంది అనేటువంటి వాదనలో చిట్ట చివరికి వారు చేసినటువంటి తీర్మానం ఏమిటంటే, బ్రాహ్మణాచార దేవాస్యు ఈశ్వరో విష్ణు దినేశ్వర ఉమాగణపతిశ్చైవ తేషాం పూజా పరా నరాహ అంటూ ఎవరైనప్పటికీ కూడా ఈ పంచదేవతలను పూజించవలసిందే అనేటువంటి మాట శంకరాచార్య వారు చెప్పారు. ఇది మాధవీ శంకర విజయంలో ఉన్నటువంటి పదిహేనవ సర్గలో నూట పన్నెండవ శ్లోకం. ఈశ్వరుణ్ణి, విష్ణువుని, దినేశ్వరుడైనటువంటి సూర్యుణ్ణి, ఉమాదేవిని, గణపతిని, ఈ ఐదుగురిని కూడా సర్వులు కూడా పూజించాలి అనేటువంటి మాట చాలా స్పష్టంగా అక్కడ మనకు కనబడుతుంది. తేన పద్మే లింగదేహే ముక్తిర్భవతి నాణ్యత ఇత్యాదిష్టో విష్ణు శర్మ దండవత్ ప్రణిపత్యతాం. అక్కడికి వచ్చి వారితో వాదన చేసినటువంటి బ్రాహ్మణుడి పేరు విష్ణు శర్మ. అతను నేను జితోస్మి అని చెప్పని పరాజయాన్ని అంగీకరించినటువంటి వాడై.